హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నాకు చేపలు దొరికాయండి. మా ఊర్లో తెచ్చి అమ్మారు, తీసుకున్నాను. శుభ్రంగా అయితే చేసేసి శుభ్రంగా నీళ్ళలో వేసి పెట్టుకున్నాను. నా స్టైల్లో ఎలాగ వండుతానో చేసి చూపిస్తాను చూడండి. ఈరోజు మా పిల్లలకి స్కూల్ లేదండి. మా మా పిల్లలు చేపల కూర చేసి పెట్టమంటే చేస్తున్నాను. అలాగే చేప ఫ్రై కూడా చేస్తాను చూడండి. ఫ్రెండ్స్, ముందు దబర్లో అయితే చేపలు అయితే వేసేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. పోయినసారి కూడా ఒకసారి చేశానండి, కాకపోతే నేను తాలింపు పెట్టి వేసాను. ఇప్పుడైతే డైరెక్ట్గానే కలిపేస్తున్నాను. కొత్తిమీర వేస్తున్నాను, టమోటాలు కూడా వేస్తున్నానండి, పచ్చిమిరపకాయలు, ఉప్పు సరిపడా వేస్తున్నానండి.
పరిగెట్టమా?
కారం కూడా వేస్తున్నానండి. కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఒక నాలుగు స్పూన్లు వేసి వేసుండ వేసుంటాను. నూనె కూడా పోస్తున్నానండి. ఇవన్నీ వేసుకున్నాను కదా, అన్నీ కలిసేటట్టుగా కలుపుకుంటున్నానండి. ఇట్లా కలుపుకుంటే కొంచెం ముక్కకి ఉప్పు అంతా పడుతుందన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, ఇలాగైతే కలిపి పెట్టుకున్నానండి. బాగా చూడండి, చేపలకంతా బాగా పట్టేసింది. ఇప్పుడైతే చేపల పులుసు, చింతపండు పులుసుని అయితే వేసుకుంటున్నానండి. నానబెట్టి పెట్టుకున్నాను ఒక పావు గంట ముందు.
ఏంది వాన?
ఫ్రెండ్స్ చూడండి, కూరనైతే కలిపేసుకున్నానండి. గ్యాస్ మీద అయితే పెట్టేస్తున్నాను. ఇది ఉడకడానికి ఒక అరగంట పడుతుందండి. ఇది ఉడికే లోపల నేను చేప ఫ్రై అయితే చేస్తాను, చూసేద్దాము.
ఆ వాటర్ నుంచి అటు జారుతుంది చూడు.
ఫ్రెండ్స్, గ్యాస్ అయితే వెలిగించి బాండ్లు అయితే పెట్టుకున్నానండి. నేను ముందు ఫ్రై చేసిన చేపల నూనె ఉంటే కొంచెం పోసుకున్నాను.
అలా వేసుకోవచ్చు. అంటే సరిపోయింది. అయిపోతే తీసేసుకో.
ఫ్రెండ్స్, కూర అయితే ఉడుకుతుంది. ఇందాక కరివేపాకు వేయడం మర్చిపోయాను, కరివేపాకు వేసుకుంటున్నానండి. ఇది ఉడకడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల చేపనైతే వేయించుకుంటాను. నూనె అయితే పెట్టాను. ఇదో చేపలకైతే నేను ఉప్పు, పసుపు, కారం, కొంచెం నూనె, అల్లం చిన్నులపాయ వేసి అయితే పులుసు పెట్టుకున్నానండి.
ఏం జరిపేస్తున్నావు ఇంకా?
కొంచెం నానుతుందని ఇట్లా చేశాను. ఇది అందరికీ తెలిసిందే కదా, అందుకని స్కిప్ చేశానమాట. ఇట్లాగైతే పులుసు పెట్టుకున్నాను. నూనె కాగిపోయింది. చేపనైతే వేస్తున్నాను చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో చేప.
పెట్టలేదు.
పెద్ద చేప కాబట్టి ఒక చేప పడింది ఫ్రెండ్స్. ఇది వేగిన తర్వాత ఇది వేపుకుంటాను, ఏం కాదు. ఇదో పెట్టాను చూడండి.
ఆ.
ఊరంతా కూడా తెలుసా కానీ ఊర్లో వాళ్ళందరిని అడగమన్నా.
పెద్ద చేప లోపల మళ్ళ పడుతుందండి బాండ్లకి ఇది.
ఒరే ఒరే బాగా చిన్నది కానీ.
కూర అయితే కొంచెం చాలా వరకు అయింది, తిప్పి పెట్టుకుంటున్నానండి. ఇందాక మీరు గమనించారో లేదో నేను మామిడికాయలు అయితే వేయలేదండి. ముందే వేసేస్తే చితికిపోతాయని వేయలేదు, లాస్ట్లో వేస్తున్నాను. అంటే ఒక పావు గంట తర్వాత దించుకుంటాం అనంగా అప్పుడు వేసుకుంటే ముక్క ముక్కగానే ఉంటుంది. పిల్లలు మామిడికాయ ముక్కలు ఇష్టపడతారు కదా, కరిగిపోకుండా పులుపు ఎక్కువ అయిపోకుండా ఉంటుందన్నమాట. అందుకని ఇప్పుడు లాస్ట్లో వేసాను. ఒక పావు గంట అయితే తీసేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే వేగింది. పెద్ద చేప అవడం వల్ల కొంచెం చితికింది. చిన్న చేప వేస్తాను, అదైతే సరిపోతుంది. అంటే బాండిల్ చిన్నదైంది కాబట్టి కొంచెం అట్లా అయిందండి, ఏమనుకోకండి. కరివేపాకు కూడా వేసానండి. ఆ స్మెల్ అంతా చేపలో దిగితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇదండి చిన్న చేప కూడా వేస్తున్నాను నేను. బాండిల్ కూర అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. దగ్గరికి చూడండి, చిక్కబడిపోయింది, నూనె తేలుతుంది పైకి. చూడండి, మెంతి పొడి తెలుసు కదా మీకు, నేను చేపల కూరలో వేస్తాను మెంతి పొడి. అంటే మెంతులు తెల్లగడ్డ వేసి పౌడర్ అనమాట. కొంచెం ఒక స్పూన్ వేసి ఉంటాను, పెద్ద టేబుల్ స్పూన్ తోటి ఒకసారి పెట్టేసుకుంటాను. ఒకసారి తిప్పి పెట్టుకుంటానండి. చేప అయితే వేగిపోయింది ఫ్రెండ్స్. ఎండ వచ్చేసింది ఇక్కడ వరండాలో. చేప కూడా వేగిపోయింది, తీసేస్తున్నాను. ఒక బండి ఇది బాగా వచ్చిందండి, ఎక్కడ చితకలేదు. చూడండి ఎంత బాగా వేగిందో. చూడండి కూర కూడా ఉడికిపోయింది, అంత పైకి వచ్చేసింది. కొత్తిమీర కూడా ఇందాక కలిపేటప్పుడే వేసేసాను కదా, సరిపోతుంది, ఇంకా నేను వేయడం లేదు. గ్యాస్ కూడా కట్టేసుకుంటున్నాను. చేప ఫ్రై, చేపల కూర ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను చూడండి. గమ్మున మా వీడియో తీసు ఫ్రెండ్స్. ఇద్దరు అన్నం కూడా వండాను ఈరోజు, పిల్లలు వచ్చారని. ఫ్రెండ్స్ ఈ అన్నం అయితే, ఈ బియ్యం అయితే మేము ప్రకృతి వ్యవసాయం చేస్తాం కదా ఫ్రెండ్స్, ఆ బియ్యం అనమాట. అంటే ఏ పిండి మందులు కొట్టకుండా వాడిన వడ్లు అనమాట ఇవి. ఆడించుకున్నాము ఇట్లా వడ్లు బియ్యం అండి ఇది.
ఇక్కడికైతే ఇక్కడికైతే అన్ని వస్తువులు తీసుకురాలేదు షాపులో, అన్ని ఇంటి దగ్గర ఉన్నాయండి. చిన్న చిన్న వాటితోటే చేస్తున్నాను అనమాట, ఏమనుకోకండి. చూడండి రైస్ చూడండి ఎంత బాగుందో. ఇట్లాగా అంటే పాలిష్ పట్టం, ఈ బియ్యాన్ని పాలిష్ పట్టకుండానే పైన పొక్కు ఒకటే తీస్తామన్నమాట. అందుకే ఇట్లా ఉంటుంది మా రైసు. ఆరోగ్యం తినడం ఎంతో మంచిది కదండి. ఏ పిండి మందులు కొట్టకుండా తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా దూరం నుంచి కూడా మాకు ఫోన్ చేసి అడుగుతుంటారనమాట, మీరు పిండి మందు కొట్టని పండిస్తున్నారు కదా వడ్లు, మాకు కూడా ఇవ్వండి అని ఫోన్ చేసి ఆర్డర్లు కూడా ఇచ్చుకుంటారండి మాకు. అలాగా బియ్యం మేము తింటున్నాము. వీలైనంత వరకు మీరు కూడా ప్రకృతి వ్యవసాయంతో పండించినవే తినండి. చేపల కూర అయితే చేసుకుంటున్నానండి. ముక్క చెదరకుండా పక్క నుంచి తీసుకుంటున్నాను. మామిడికాయ ముక్క, చేపల ముక్క. నాకు నీసు అంటే బాగా ఇష్టం అండి, పిల్లలు కూడా బాగా తింటారు. చూడండి ఎంత కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. చేప ఫ్రై అయితే సగం వేసుకుంటానండి, పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు తింటారు. కాలిపోతుంది, కాలిపోతుందండి. ఈ వానాకాలంలో వేడి వేడిగా తింటేనే అన్నం బాగా తింటాం, టేస్ట్గా ఉంటుంది. చల్లగా అయిపోతే తినడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. చాలా బాగుందండి, కాకపోతే కాలిపోతుంది అంతే. పిల్లలకు కూడా పెడతాను రండి అంటే వీడియో మాకు సిగ్గుపడుతున్నారు పిల్లలు, అందుకే నేనే తిని చూపిస్తానని చూపిస్తున్నాను. చూడండి ఫ్రై చేప ఎంత బాగా రోస్ట్ అయిందో. వానకి ఎక్కువ చేపల కూరలే తింటారండి మా సైడు, ఎందుకంటే వలలేసి పడతారనమాట. ఇప్పుడు వర్షాకాలం అందరూ వలలేసి అయితే పడతారండి మా చెరువులో. చెరువు పొంగుతుంది అనమాట మాకు వానలు ఎక్కువైనాయి అంటే కలుజు పారడం అంటారు కదా, అట్లా జరుగుతుంది. అందరూ ఇంకా చేపలు పట్టుకెళ్తూ ఉంటారనమాట. ఇంకా నేను కూడా పిలిచి తీసుకుంటూ ఉంటాను, ఏదో ఒక రకం అంటే ఇష్టం కదా. నీసు అంటే మనం ఎప్పుడెప్పుడైనా ఉంటాను నేనైతే. చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుంటాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. బాయ్.